నువ్వు మాట్లాడమేంటి బావా?
అవసరం లేనప్పుడు కూడా మాట్లాడటానికి నేను నీలాగా పొలిటికల్ మెంబర్ని కాదయ్యా.
ఇది బెజవాడ పవరు.
ఇప్పుడు ఇట్లాంటి ఆవేశం నాకుంటే 250 లారీలు నడపలేను. చూడమ్మా, పాము పడగిప్పినప్పుడు కొట్టకూడదు, కోసం విడిచినప్పుడు కొట్టాలి. కళ్ళు కనపడవు కదా.
యావయ్యా, కలకత్తా వెళ్ళి ఔరా బిజ్జి తెచ్చివయ్యా అంటే నెత్తిన దీన్ని తెచ్చుకున్నా. ఎవడయ్యా దీన్ని కొట్టినోడు అని అంటే చెప్పు అని.
వద్దు తల్లు, మళ్ళా ఆడి మెడ మీద తలకాయ తీసుకొచ్చి రోస్ట్ చేస్తానంటది. <laughs> తప్పుకో. రవణమ్మా, జీవితాన్ని మార్చుకున్నావు, నాకు నచ్చావు.
ఏందయ్యా మారిపోయిందా? దాన్ని మెచ్చుకున్నావు, పనిచ్చిందాన్ని నేను నచ్చలా?
భలేదానివే నువ్వు, దానికి పనిచ్చావు, చాలా మంచిదానివి, నీకు దండం.
సార్ ఇన్సూరెన్స్ కట్టాలి, బీరువా తాళాలు ఇస్తే.
సంతకం పెట్టా.
సంతకం దేనికండి?
ఓరి నీ పాస్ కావాలి ఏంతో ఎదురు ప్రశ్న చేస్తా ఉండవా? ఇంతకు ముందు ఎప్పుడైనా సంతకం పెట్టినప్పుడు ఎదురు ప్రశ్న చేసినా?
అయ్యి బాబు లేదండి.
మరి ఈ లోపు ఏదైనా డిగ్రీ కానీ కంప్లీట్ చేసినా ఏంది మరి ఎట్టా
ఎట్టమంటారా అండి?
ఏయ్, నీ అబ్బాదేం కాగితం అనుకుంటున్నావురా? ఇన్సూరెన్స్ కాగితం రా. రేపు నువ్వు సడన్ గా చచ్చావు అనుకో, నీ పెళ్ళాం బిడ్డలుగా 5 లక్షలు ఇస్తారు.
అయ్యి బాబోయ్, 5 లక్షలండి. తమరు దేవుడండి బాబు.
ఎట్టే
ఎట్టేస్తున్నానండి, ఎట్టేసానండి, వెళ్ళొస్తానండి.
సారు? నాదో చిన్న డౌట్.
ఏంటి
మీరు ఆడి చేత లారీ కొందామని సంతకం పెట్టించేసుకున్నారు కదా, మరి ఇన్సూరెన్స్ అని అబద్ధం ఆడిస్తున్నారు ఏంటి సారు కత్త?
ఇప్పుడు నాకున్న 250 లారీలు నా పేరుతోనే ఉన్నాయి అనుకుంటున్నావు ఎందుకు?
మరి
అన్ని బినామీ పేర్లు అయ్యా. క్లీనర్లు, డ్రైవర్లు, అటేల్ రప్పారావు గాడు ఉంది కదరా.
మరి నా పేరుతో లేదా సారు? నెంబర్ ఎంత సారు?
3844.
3844 సార్. మరి లారీ నాదే సొంతం అనుకుని బెజవాడ నుంచి గుంటూరు వేసుకెళ్ళిపోయారు అనుకుంటే.
గుంటూరు దాకా ఎక్కడ వెళ్ళద్దు బండి, మధ్యలో మంగళగిరిలోనే అదే లారీ బ్యాక్ టైర్ కింద పడి వస్తావు. గుంటూరు ఎడిషన్ లో మస్తాన్ రావు అకాల మరణం అని పడుతుంది.
అంతేనా సారు? వద్దు సారు, ఆ 3844 లారీ తమరే ఉంచేసుకోండి సారు. అమ్మో
ఏడు చేయాలే గాని వెళ్ళి మిగిలిన పంపు.
అట్టాగే. అరే తలుపురా.
చంపేయండి సచ్చినోడిని. మా కొంప నిలువు నాకు గుద్దేశాడు. చంపేయండి మొదలు. మా ఆయన్ని కుట్టోడిని చేశాడు, మా ఎద్దలు గుద్దేశాడు. మా సచ్చినోడు. ఏంటయ్యా అడ్డొస్తున్నావు? ఈ రోడ్డు మీద అనుకుంటున్నారా? ఈ రోడ్డుకి మీ డ్రైవర్లే మహారాజులు అనుకుంటున్నారా?
అమ్మా, మేం డ్రైవర్ మహారాజులం కాదమ్మా, ఆ లారీలో పనిచేసే కూలీలమమ్మా. జరిగిందేదో జరిగిపోయింది. ముందు మీ ఆయన గారిని హాస్పిటల్కి తీసుకుపోదండమ్మా. ఆ ఖర్చేదో మా లారీ డ్రైవర్లు మేం భరిస్తాం. నా మాటిని హాస్పిటల్కి తీసుకెళ్ళండి సార్. బండి తాగితోలేవా?
లేదన్నా,
మరి ఎందుకైంది యాక్సిడెంట్?
నిద్రొచ్చింది, అలా తూలు లేచేసరికి
గుద్దేశావు. తెల్లవారుజామున 5 గంటల దాకా బండి ఎవరు తోలమన్నారు నిన్ను?
క్వారీ లారీకి ఎక్స్ట్రా ట్రిప్ వేస్తే 100 రూపాయలు ఎక్కువ ఇస్తారన్నాడు బాబురావు.
సోదరులారా, మన పిల్లల కోసమని, మన అవసరాల కోసమని రాత్రనక పగలనక హాల్టింగ్ డ్యూటీ చేసి 100 రూపాయల కోసం కక్కుర్తిపడితే మన నిండు నూరేళ్ల జీవితాన్ని కోల్పోవాల్సి వస్తుంది. కామ్రేడ్స్, సిటీ బస్సులు మనుషుల్ని తొక్కేసినా, విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్లే బస్సులు కార్ల మీద ఎక్కేసినా అది కేవలం యజమానుల దురాశ. అది గ్రహించండి మీరు. అందుకని ఇప్పటి నుంచే మనం రాత్రి 11 గంటలు దాటిన తర్వాత తెల్లవారుజామున 4 గంటల వరకు బంద్. ఎక్కడ లారీలు అక్కడ ఆపేసేయండి, విశ్రమించండి. తిరిగి ఉదయం 5 గంటల నుంచి డ్యూటీ ఆరంభించండి. అలా కాకుండా ఎవరైనా యూనియన్ రూల్స్ అతిక్రమించారో మన యూనియన్ సభ్యత్వం కోల్పోవాల్సి వస్తుంది.
ఏంట్రా కొత్త రూల్స్ పెట్టిస్తున్నావంట?
నేను పెట్టలేదు సార్, యూనియన్ పెట్టిన రూల్స్ మీతో మాట్లాడటానికి వచ్చాను.
ఏయ్, నువ్వు నా దొడ్డోకి వచ్చినప్పుడు బెంచి బండి బ్యాక్ టైర్ అంత ఉండేవాడివి. సడన్ గా లారీ దాటి ఎదగాలని చూడమాక.
నేను ఎదగాలని చూడటం లేదు సార్, డ్రైవర్లు సల్లగా బతకాలని యూనియన్ ఇచ్చిన తీర్మానం సార్.
మేం పెట్టుబడి పెట్టకపోతే ఎక్కడి నుంచి వచ్చారా మీకు ఫెడరేషన్లు?
మీరు డబ్బుని పెట్టుబడిగా పెడితే మేము శ్రమని పెట్టుబడిగా పెడతాం సార్.
శ్రమ, పెట్టుబడి, పని గంటలు. ఎవడో లండన్లో 4 ముక్కలు రాస్తే ఎర్ర జెండాలు భుజానేసుకుని అవే స్లోగన్లు చెబుతూ ఎందుకురా నీకిది? 5వ తరగతి నాలెడ్జికి నీకేం తెలుసురా శ్రమ పెట్టుబడి అంటే?
అయ్యా, నేను తమరంత మేధావిని కాదు. ఏదో వీధి బళ్ళో 5వ తరగతి వరకు చదువుకున్నాను. నాకు తెలిసిన మేరకు చెప్తాను, వింటారా?
చెప్పు. చెప్పే.
తమకు ఎడ్ల బండి ఉందా అండి? ఆ బండి మీద ఎంతమంది పనిచేస్తారు సార్?
ఇదో గొప్ప ప్రశ్న, తోలేవాడు ఒక్కడే.
ఆగండి. కాదండి, నోరు లేని బండి, నోరుండి మాట్లాడలేని ఎద్దు, మాట్లాడినా ప్రయోజనం లేని మనిషి, ఈ ముగ్గురు పనిచేస్తారండి. ఈ ముగ్గురు పనిచేస్తారు. అలా పనిచేసి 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 ఏదో ఒక రోజున బండి ఇరుసు అరిగిపోతుంది, ఎద్దు శక్తి తరిగిపోతుంది, మనిషి మాంసం కరిగిపోతుంది. అప్పుడు అప్పుడు బండిని పుల్లలుగా కొట్టి పొయ్యిలో పెట్టుకోవటానికి అమ్ముకుంటారు. ఎద్దుని ముక్కలు ముక్కలుగా నరికి మాంసానికై కబేళాకి పంపుతారు. మరి మనిషిని పొయ్యిలో పెట్టుకోవటానికి, కోసుకు తింటానికి ఉపయోగపడ్డు కాబట్టి నువ్వు రిటైర్డ్ రా, రిటైర్డ్ అని పంపేస్తారు.
ఇన్నాళ్లుగా ముగ్గురి శ్రమశక్తిని పెట్టుబడిగా పెట్టి మేడగట్టారు. ఆ డబ్బుని బ్యాంకులో దాచుకున్నారు. మీ మనవడు, మీ మనవడు, మీ ముని మనవడు తినే వరకు ఆ డబ్బు సరిపోతుంది. కానీ మా బతుకు బండి తగలబడిపోతుంది, ఎద్దు చావు వాత పడిపోతుంది. రిటైర్ అయిన మనిషి తినటానికి తిండి లేక రోడ్డు మీద పడి భిక్షాందేహి అని చెప్పబట్టుకుని అడుక్కు తినాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇది సార్, ఇది నా వీధి బడి 5వ తరగతి నేర్పిన శ్రమ విలువ. ఇదే సార్, ఇదే కమ్యూనిజం అంటే. కమ్యూనిస్టులు అంటే కత్తులతో చంపేస్తారు, నక్సలైట్లు అంటే తుపాకులతో కాల్చేస్తారని మీలాంటి డబ్బున్న వాళ్ళు చేసే ప్రచారం శుద్ధబద్ధం సార్. కమ్యూనిస్టు చెప్పేది శ్రమ విలువ గురించి. కమ్యూనిజం అంటే ఎవడి శ్రమ విలువ వాడికి దక్కాలని. ఇది సార్ కమ్యూనిజం అంటే. ఇంకా ఏమైనా ప్రశ్నలున్నాయా సార్?
చేసే ఇంకేం ప్రశ్నలు ఉంటాయిరా నీ కడుపులో బాధని చెప్పిన తర్వాత. నువ్వు చాలా మంచి పని చేశావు. ఇదిగో సుబ్బారావు, రేపు నుంచి మన లారీలన్నీ రాత్రి 11 గంటల నుంచి తెల్లవారుజాము 4 దాకా తిరగవు. కలుపు చెయ్యి.
అలాగే బావా.
Okay,
Thanks sir, Thanks అండి, వస్తాను.
ఎల్రా. వాడు సామాన్యుడు కాదే. బుల్లబ్బాయి కాలరు పట్టుకున్నప్పుడు వాడు పొగరుబోతనుకున్నాను. బావను బియ్యం దొంగను చేసినప్పుడు నిజాయితీపరుడనుకున్నాను. వాడి దగ్గర ఇంత సిద్ధాంతం ఉందని ఈరోజే తెలిసింది. సిద్ధాంతము ఆవేశము కలిసిన వాడు నాయకుడవకూడదు. అయితే మన డబ్బున్న వాళ్ల మెడకాయల మీద తలకాయలుండవు, పుచ్చకాయల్లా పగిలిపోతాయి.
మా అన్నయ్య అలాంటి వాడు కాదు సార్.
మన సింగన్న తమ్ముడు సార్.
అవును సార్, మా అన్నయ్యలో ఆవేశం ఉన్నా చాలా మంచివాడు సార్.
అదే నేను చెబుతున్నానయ్యా, అంత ఆవేశం పనికిరాదు బాబానే చెప్తున్నాను. చూడు, రేపు మీ భాస్కరరావు మామయ్య నేను ఆయన భార్యని నన్ను కలవమాను, మంచి సెటా మాట్లాడుకుంటాం.
అలాగే సార్.
ఇంత రాత్రి వేళ
ఏమయ్యా భాస్కరరావు, నా కంపెనీలో చేరి ఎన్నాళ్ళైందా నువ్వు?
17 సంవత్సరాలు 6 నెలల 3 రోజులండి.
ఎప్పుడన్నా పండగ పాపం వచ్చిందని ఒక 100 ఇచ్చానా?
నేను అడగడం లేదు, మీరు ఇవ్వలేదండి.
బోనస్ అని ఒక 1000 ఇచ్చానా?
నేను అడిగినా మీరు ఇవ్వలేదండి.
మరి ఇదేంటయ్యా ఇప్పుడు సడన్ గా నా చెల్లెల్ని తీసుకొచ్చి తరాజులో నా పక్కన కూర్చోబెట్టాలని చూస్తుంది.
నీకేమన్నా అర్థమైందా?
అర్థం కాకపోవటానికి ఇదే ఆల్మట్టి సమస్య కాదు. నీకు అందమైన కొడుకున్నాడంట కదా, ఆ కుర్రాడినేమో ఈవిడ కష్టపడి ఇంజనీరింగ్ చదివిచ్చిందంట. మా బావ చెల్లెలకు కూతురు ఉంది సుభద్ర అని, కాలేజీలో చూసిందో రోడ్డు మీద చూసిందో కన్ను జారిందంట. చేసుకుంటే ఆ కుర్రాడినే చేసుకుంటాను పట్టు పట్టు కూర్చుందంట.
ఇదిగో భాస్కరారు, మా బావగారు రేంజ్ కాకపోయినా మా చెల్లెలు కూడా ఓ 25 లక్షలు కట్టేద్దండి.
మా సంబంధం మీకు ఇష్టమైతే ఈ స్వీట్ తీసుకోండి.
అది
ఈ సంబంధం మా వారికి ఇష్టమే అన్నయ్య గారు. అదిగో స్వీట్ కూడా తినేశారు. ఆయన ఇష్టమే నా ఇష్టం.
మంచి ముహూర్తం చూడండి పంతులు గారు. మా చెల్లెలు మా బావదంతా ఈ పేటకి ఆదర్శంగా ఉండాలి. మా చెల్లెలు, మా అమ్మ చూడండి ఎలా సిగ్గుపడుతుందో. సార్ సార్ మంచి ముహూర్తం చూడండి సార్, అద్దరిపోవాలి.
కారు 5 లక్షలు.
ఏంటమ్మా, నేనేమన్నా సంతలో పశువుని అనుకున్నావా అమ్ముడు పోవటానికి?
అప్పుడే నీ బాబు బుర్ర తినేశాడు. 1 2 కాదురా, 25 లక్షలు ఇస్తానన్నాడు క్యాష్. ఆ డబ్బుతో కారు కొనుక్కోవచ్చు, మేడ కట్టుకోవచ్చు. మరి
బొచ్చు కుక్కలో వాడి గుమ్మం దగ్గర పడి ఉండొచ్చు.
ఏంటి నోరు లేస్తుంది? ఈ సంబంధం కాదన్నావో నేను ఎంట్రీ తాగి చస్తాను. ఎప్పుడో చచ్చిన చెల్లెలకి ఇచ్చిన మాటకు విలువిస్తావేంటయ్యా? కొడుకు భవిష్యత్తు బాగుపడేలా చూడు. ఆ సింగనికి ఏం చెప్తావో నాకు తెలీదు. వస్తున్నాడు, జాగ్రత్త.
స్వస్తి శ్రీ చాంద్రమాన ఈశ్వరనామ సంవత్సరం వైశాఖ మాసం తేదీ 25/97 మంగళవారం రాత్రి 9:10 వధువు చిసో అరుణ. చెల్లెమ్మ, నా చెల్లెమ్మ, వరుడు సురేష్ కిచ్చి చేయుటకు ముహూర్తము శుభప్రదమైంది. మామా, మామయ్య, అత్తమ్మ, బావా. మామయ్య, నువ్వు మంచి రోజు చూడమన్నావు, అందుకనే పంతులు గారితో చెప్పి ముహూర్తం పెట్టించాను. మామయ్య, నువ్వు నోట్లో ఏ బెల్లం ముక్కో ఇడ్లీ ముక్కో పెట్టుకుని అత్తమ్మకి సమాధానం చెప్పుకోపోయినా పర్వాలేదు మామయ్య, కానీ ఇది పెళ్లి విషయం మామయ్య. ఇప్పుడు నువ్వు నోరు ఒప్పకపోతే ఎలా మామయ్య?
ఈ పెళ్లి జరగదు. ఎందుకు జరగదో అది చెబుతుంది.
ఆగు మామయ్య, ఏమన్నావు? ఈ పెళ్లి జరగదా? ఏంటత్తమ్మా ఇది?
నేనేం పెళ్ళొద్దాం లేదు. బయట ఆడికి 25 లక్షలు కట్నం ఇస్తామంటున్నారు. అంత డబ్బు నిన్ను అడగడానికి నాకు నోరు రాదు. కానీ 4 ఏళ్లుగా ఇంజనీరింగ్ చదివించడానికి, డొనేషన్లు కట్టడానికి వడ్డీతో సహా 10 లక్షలు అయింది. అంత డబ్బు ఏర్పాటు చేస్తే
10 లక్షలా?
అడగడానికి బుద్ధి ఉండాలి. తమ్ముడిని చెల్లెల్ని రెక్కలు ముక్కలు చేసుకుని చదివిస్తూ రాత్రింబగళ్ళు లారీ తోలుతూ సంపాదించిన ప్రతి పైసా వాళ్ళ కోసం ఖర్చు పెడుతున్నాడు. ఇంకా ఎక్కడి నుంచి తెస్తాడు?
ఆహా, చేసిన అప్పు నన్ను ఎక్కడి నుంచి తెస్తామంట? అప్పుల చిల్లు జప్తు చేస్తే మన బతుకు సంకనాకి పోవాల్సిందే. డ్రైవర్ చెల్లెలు చేసుకోవాలనుకుంటే ఇంజనీర్ ఎందుకు? క్లీనర్ అవ్వలేకపోయావా?
అత్తమ్మా, నీకు దండం పెడతాను, అంత డబ్బు ఎక్కడి నుంచి తేగలను అత్తమ్మా? నా చెల్లి కోసం, దాని ముఖంలో ఆనందం చూడటం కోసం ఈ శరీరాన్ని ఎవరన్నా కొనుక్కుంటాను అంటే శిబి చక్రవర్తిలాగా ముక్కలు ముక్కలుగా నరికి అమ్మేస్తాను.
అంతేగాని ఈ పెళ్లి మాత్రం వద్దని కత్తమ్మా, నీకు దండం పెడతాను. ఈ పెళ్లి మాత్రం వద్దని కత్తమ్మా.
వీల్లేదయ్యా,
అత్తమ్మా, బావ కాళ్ళు నీళ్లతో కడుగుతాను, నీ కాళ్ళు నా కన్నీళ్లతో కడుగుతాను. ఈ పెళ్లి మాత్రం వద్దని కత్తమ్మా.
కుదరదని చెప్తున్నానా? డబ్బు తీసుకురా, లగ్న పత్రిక రాయించుకుందాం.
ఈ కఠిన రోగం దానికి పుట్టింది కాదురా, అది మీ
నువ్వు నోరు తెరిస్తే నేను చస్తా.
మామయ్య మాట్లాడు మామయ్య, మాట్లాడు మామయ్య, ఒక్కసారి మనిషిగా మాట్లాడు మామయ్య. అమ్మకిచ్చిన నీ మాటను గుర్తు తెచ్చుకొని మాట్లాడు మామయ్య. నీకు దండం పెడతా, నీ పెళ్లి జరిపించు మామయ్య. నీ కాళ్ళు పట్టుకుంటా, నీ పెళ్లి జరిపించు మామయ్య, నీ పెళ్లి జరిపించు మామయ్య. మామయ్య దండం పెట్టేశావా మామయ్య? మన రక్త సంబంధానికి దండం పెట్టేశావా మామయ్య? ఒకే పేకు తెంచుకు పుట్టిన అన్నా చెల్లెల అనుబంధానికి నమస్కారం పెట్టేశావా మామయ్య? మామయ్య, అగ్ని సాక్షిగా వాళ్ళిద్దరినీ కలపాల్సిన మనం ఇదే అగ్ని సాక్షిగా ఇప్పుడు విడిపోతున్నాం, విడిపోతున్నాం మామయ్య. ఇంత వయసులో మా అమ్మ నాన్న చస్తే నేను ఏడవలేదు మామయ్య. ఎందుకో తెలుసా? మా మామయ్య ఉన్నాడు, హో మా మామయ్య ఉన్నాడని మామయ్య. కానీ ఎప్పుడు ఏడుస్తున్నాను మామయ్య, ఎందుకంటే నోరుండి మాట్లాడలేని నువ్వు చచ్చినా ఒకటే, బ్రతికినా ఒకటే. అందుకే నీతో విడిపోతున్నాను. మామయ్య అంట మామయ్య, లచ్చలు కావాలంట లచ్చలు. అత్తమ్మో అత్తమ్మా, నీ కొడుకు కంటే గొప్ప సంబంధం తెచ్చిన చెల్లికి పెళ్లి చేస్తానే, ఏమనుకున్నావు? పెద్ద కంద కొడుకుని. అమ్మా అరుణ, అమ్మా అరుణ, ఏడవకమ్మా.